జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారు. ఆయన A1, ఈయన A2. నిజంగా చెప్పాలంటే ఒకరు మనిషి రూపంలో ఉంటే ఆయన ఆత్మ రూపంలో విజయసాయి రెడ్డి గారు ఉండేవారు. ఇకపోతే మరి ఈ ఆత్మలు ప్రేతాత్మను ఎందుకు బయటకు వదిలేసే, శరీరాన్ని ఎందుకు వదిలేసాయంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా బలంగా నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ అయితే విజయసాయి రెడ్డి గారు రెండో వ్యక్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక నీడలాగా వెన్నంటి ఆర్థికంగా అవినీతిలో, జైలులో, చిప్పకూడదు తినడంలో అన్నింటిలో కూడా విజయసాయి రెడ్డి గారి పాత్ర చాలా ముఖ్యమైనదని చెప్పాలి. అటు ఉత్తరాంధ్రని దోచేయాలనుకున్నా, ఇంకొకటి దోచేయాలనుకున్నా, ఎక్కడెక్కడ ఏ వనరులు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, దాన్ని ఎలా దోచేస్తే ఎలా మ్యానిపులేట్ చేయొచ్చు అనేది విజయసాయి రెడ్డి గారికి వెన్నతో పెట్టినటువంటి విద్య రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా. ఇది అటు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళిద్దరికి ఉన్నటువంటి బంధాన్ని పెంచింది అనాలి. దానికి సంబంధించి ఆయన జైలుకి వెళ్ళినా, ఆయనతో పాటు ఈయన వెళ్ళి ఇద్దరు ఒకటే జైలు పంచుకున్నా కూడా, ఇక్కడ అన్ని కేసులు A1 A2గా ఉన్నా కూడా ఎందుకని బయటికి రావాల్సిన అంశం వచ్చింది, ఇది మనం చూసుకోవాల్సింది. ఇకపోతే నిజంగా పవన్ కళ్యాణ్ గారిని చాలా బలంగా మెచ్చుకోవాలండి. ఏం మాటలండి ఆయన మాట్లాడిన విధానం, ఈయనేంటి ఇంత బలంగా వెళ్ళిపోతున్నాడు, నిజంగానే టీడీపీ వాళ్ళకు కూడా నమ్మకం కలగల. జగన్ నిన్నదా పాతాళానికి తొక్కుతా, అలా తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదు అని చెప్పగలిగేంత దమ్మున్న లీడర్ అంటే పవన్ కళ్యాణ్ గారు. అసలు అప్పట్లో ఉన్నటువంటి సఖ్యత ఏంటి, టీడీపీ నుంచి జనసేనకు వచ్చినటువంటి కూటమిలో 21 సీట్లనే 23 సీట్లని అన్నారు, తర్వాత 21 పడిపోయింది. అసలు ఈ ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయా లేదా, పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూద్దామని చాలా మంది అనుకున్నారు, అది కూడా నెరవేరేటట్లేదు. ఇంకా చాలా విషయాలు అసలు ఈ వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు చిన్న చిన్నవి, అసలు ఆ కూటమికి విజయం సాధిస్తుందా లేదా అనే తరుణంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారి ఒళ్ళులో వణుకు పుట్టించింది. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే కరప్షన్ చేసే వైసీపీ నాయకుల చేత వ్యవసాయం చేసుకుని ఒక ఎక్కడో ఒకటి పోతాం రా బాబు అనుకునే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు ఆయన మాటల యుద్ధాన్ని, నిజంగా మాటలతో పాటు చేతల యుద్ధాన్ని ఇప్పుడు మొదలుపెట్టారు. ఆ యుద్ధానికి వైసీపీ కకలావికలం అయిపోతుంది. ఎక్కడికక్కడ ఎక్కడికి ఆయన జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి చాలా మంది పిల్లర్స్ అందరూ కూడా కుప్పకూలి బయటకు వచ్చేస్తున్నారు. ఆయనలో ఉన్నటువంటి ఆత్మలు భేతాత్మలు అన్నీ కూడా ఎక్కడికక్కడ చెల్లా చెదురైపోతుంది. ఇది నిజంగానే ఆయన ఒక సినిమాలో మాట్లాడతారు, శత్రువుని గెలవటం అంటే, యుద్ధాన్ని గెలవటం అంటే ఆ శత్రువుని చంపటం కాదు, గెలవటం మాత్రమే.
చంపకుండా ఎలా గెలవాలో ఈసారి పవన్ కళ్యాణ్ గారు వైసీపీ పార్టీకి రుచి చూపించారని చెప్పచ్చు. శత్రువుని ఓడించటం అంటే చంపటం కాదు, గెలవటం మాత్రమే. చూసారుగా, ఒక్క 151 సీట్ల నుంచి 11 తీసుకొచ్చి పడేయటమే కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి బడా బడా నాయకులనే బయటికి ఇసిరేస్తున్నటువంటి, వచ్చేస్తున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన వ్యక్తిత్వాన్ని ప్రజల ముందు గుడ్డలోడదీసి నుంచోబెట్టినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ స్థాయిని నిజంగా ఆయన ఇన్ని సంవత్సరాలు ఏదో రాజకీయం చేయడానికి వచ్చారేమో అనుకున్నారు, ఏదో ఒక రాజకీయాల్లో చేసుకుంటూ పోతారేమో అనుకున్నారు. కానీ ఇలాంటి రాజకీయాలు చేస్తారని, ఇంత బలంగా నిలబడగలుగుతారని ఎవరు ఊహించలేదంటే నిజంగా అది అత్యుక్తే కాదు. ఆయన నిజాయితీయే ఆయనకి పొగరుగా కనిపించింది. ఆయన నిజాయితీయే ఆయన మాటల తీవ్రతను పెంచింది. ఆయన నిజాయితీయే ప్రజల్లో నమ్మకాన్ని నింపింది. ఈరోజు ప్రజలు నమ్ముతున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన హక్కున చేర్చుకుని డిప్యూటీ సీఎంగా ఏరి కోరి ఆయనని తీసుకెళ్లి కూర్చోబెట్టినా అది ఆయన నిజాయితీ, ఆయన నిబద్ధతే దానికి కారణం అని బలంగా చెప్పచ్చు. ఏ సీట్లు ఎవరికి ఎలా వచ్చినా సరే నాకు కావాల్సింది ఆంధ్రప్రదేశ్ పురోగతి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధి మాత్రమే, బాగోగులు మాత్రమే అని బలంగా నిలబడినటువంటి వ్యక్తి. గతంలో 2014 నుంచి 19 వరకు జనసేన, టీడీపీ, బీజేపీ ఎన్ని మాటలైనా అనుకునివ్వండి, ఒకరికొకరు తిట్టుకొనివ్వండి, కానీ ఇక్కడ వ్యక్తులు పార్టీలకు కాదు ప్రజల గురించి ఆలోచించాలి అని చెప్పి బలంగా నిలబడి మూడు పార్టీలను కలిపి ఆంధ్రప్రదేశ్లో గెలిపించి వైఎస్ఆర్సీపీ పతనానికి దారి తీసినటువంటి వ్యక్తి కేవలం పవన్ కళ్యాణ్ గారని చెప్పుకోవచ్చు. ఆయనకి ఇప్పటికీ కూడా ఎటువంటి పదవుల మీద ఆశ లేకపోయినా ఆ పదవులు అనేవి ఆయన దగ్గరికి వస్తున్నాయి అంటే అది పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి నిజాయితీ.